హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా వీర్యకణాల సంఖ్యను విపరీతంగా పెంచేసే మినప పాయసాన్ని తయారు చేసి చూపిస్తాను. దీన్ని మీరు రెగ్యులర్గా తీసుకున్నారంటే వీర్యకణాల సంఖ్య అమాంతం పెరిగిపోతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూడండి, మీకు ఇందులో కావాల్సినటువంటి పదార్థాలను తర్వాత తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఒక బౌల్ తీసుకోండి. ముందుగా అందులోకి ఒక గ్లాసు ఆవు పాలను కానీ గేదె పాలను కానీ పోసి 2 గ్లాసుల నీళ్ళను పోయండి. ఎందుకంటే ఇది మీరు ఉడికించాల్సి ఉంటుంది బాగా ఎక్కువగా సేపు. సో అందు గురించి బాగా ఉడకాలి కాబట్టి ఒక 2 గ్లాసుల నీళ్ళను కూడా పోయండి. తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మినపపప్పు. పొట్టు తీసినటువంటి మినపప్పు ఉంటే అది తీసుకోండి, పొట్టుతో ఉన్న మినపప్పు ఉంటే అది తీసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోండి. అది ఒక 4 టీ స్పూన్ల మోతాదు తీసుకోండి. అంటే మీరు రోజు తీసుకుంటారు కాబట్టి ఒకేసారి ఎక్కువగా తీసుకోకండి, 4 టీ స్పూన్ల మోతాదు సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది బార్లీ పిండి. అంటే బార్లీ బియ్యాన్ని ముందుగా నీళ్ళలో 24 గంటలు ఉంచి తీసి ఆరబెట్టి ఆరిన తర్వాత చూర్ణంగా చేసి పెట్టుకున్నటువంటిది ఇది బార్లీ చూర్ణం అన్నమాట. ఇది ఒక 1 టీ స్పూన్ వరకు తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు లేదంటే 2 టీ స్పూన్ల వరకు అంటే ఒక 10 గ్రాముల వరకు కడి చక్కెరను కూడా వేసి, ఇవి చూస్తున్నారు కదా బాదం పలుకులు, ఒక 2 బాదం పలుకులను ఇలా ఏదైతే మనకు కొబ్బరి తురుము ఉంటుందో దాని ద్వారా ఈ విధంగా తురిమేసి అందులో వేసేసేయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడు ఒక 2 ఇలాచీలను తీసుకొని రోట్లో వేసి దంచి ఆ లోపలి పొడి ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రము ఆ యొక్క పాయసంలో వేసి మళ్ళీ ఒకసారి బాగా మరిగించండి. దగ్గరికి అయ్యేంత వరకు ఉంచండి. దగ్గరికి అయిన తర్వాత తీసి ఏదైనా బౌల్లో వేసి పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మీరు తింటూ ఉండండి. దీన్ని రోజులో ఒకసారి తిన్నా చాలు, వీర్యకణాలను అద్భుతంగా పెంచడానికి ఈ పాయసం అనేది ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.